గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విచ్చలవిడిగా గవర్నమెంట్ భూమిలో ఏం లేదన్నా ఒక ఇరవై గుంటల భూమి ఈరోజు కబ్జా జరిగింది. ఇరవై గుంటల భూమి కబ్జా అయిపోయింది. దీని వెనుక ఎవరున్నారు అసలు? బడా బడా నాయకులు ఎవరు ఉన్నారు? ఎవరు నడిపిస్తున్నారు? అధికారం పార్టీ సపోర్ట్ లేకుండా ఇట్లాంటి కబ్జా జరుగుతున్నాయా? మీకు ఇంకా ముందుగా చూపిస్తా, అసలు నేను మీకు శూన్యంగా చూపిస్తా, ఎక్కడెక్కడ కబ్జా చేస్తారు, ఏం చేస్తుర్రు అనేది మీకు చూపిస్తా. ముందుకెళ్ళి అట్లా కొంచెం ముందుకెళ్దాం మనము. ఇది చూసుకు చూసుకున్నట్టయితే ఇట్లా బ్లేడ్ బండ్తో సాఫ్ చేసి ఇక్కడ మట్టి ఓపించి కూడా కొంచెం ముందు రండి, మట్టి ఓపించి కూడా ఈ రకంగా ఇగో వీళ్ళు రౌతు రౌతులు పెట్టి దాదాపు ఏం లేదన్నా కానీ ఒక ఇరవై గుంటల భూమి అంటే ఒక అర్ధ ఎకరం భూమి వీళ్ళు కబ్జా చేసిర్రు. ఇది గవర్నమెంట్ భూమి. వీళ్ళకి ఏనా ఎవరు సపోర్ట్ లేకుండా జరుగుతుంది అంతా, ఎవరు సపోర్ట్ లేకుండా జరుగుతుంది అంటారా? ఇదంతా ఇదంతా చూపెట్టండి ఒకసారి. ఏం లేదు కానీ ఎన్ని one two three four five పైన సిక్స్ ఇన్ని ఇన్ని జరుగుతున్నాయి. ఇది పరిస్థితి. వీళ్ళకి ఏ అండదండ లేకుండా చేస్తున్నారు అంటారు. ఇది one two three four five six seven eight nine nine plots.